Welcome to DTV news. Ibrahimpatnam నియోజకవర్గం మండలం మంచాల్ గ్రామం మంచాల్ నేడు పదవి విరమణ పొందుతున్న శ్రీ కుక్కుడాల జైపాల్ రెడ్డి సార్ ఈ కార్యక్రమంలో పాల్గొని శాలువాతో సత్కరించిన మంచాల మండలం ఎంపీడీఓ బాలశంకర్ సార్ గారు, సొసైటీ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, డైరెక్టర్ జనిగే వెంకటేష్ ఆరుట్ల, మాజీ సర్పంచ్ కొంగర విష్ణువర్ధన్ రెడ్డి, ప్రజా సంఘాల అధ్యక్షుడు గారు గంబాలపల్లి భాస్కర్, ఏపీఓ సార్ వీరాంజనేయులు, చెన్నారెడ్డిగూడెం మాజీ సర్పంచ్ చీమల జంగయ్య గారు, చీదేడు గ్రామ మాజీ సర్పంచ్ రమాకాంత్ రెడ్డి గారు, Telangana bank assistant manager Jaipal, ex MPTC Lulupalli Sekhar Reddy, Jyothibasu గారు, అశ్వల బాలరాజు, సిసిఎల్ మరియు మహిళల పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
సార్ ఏంటంటే కుక్కుడాల జంగారెడ్డి గారు మన మంచాల మండల సుప్రసిద్ధుడు. కుక్కుడాల జంగారెడ్డి గారి యొక్క మూడో సంతానమే కుక్కుడాల జైపాల్ రెడ్డి గారు. తన యొక్క తండ్రి యొక్క వ్యక్తిత్వం మీద జైపాల్ రెడ్డి గారు వచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేసిన రంగాపూర్ గ్రామస్తులందరూ పైకి వేదిక రావాలని కోరుతున్నాము. ఎందుకంటే సొంత ఊళ్ళో చేసిన తర్వాతనే పక్కన చేస్తారు కాబట్టి.
సార్ నిల్చోవాలి ఒక్కసారి. Ready sir. Okay.